హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chakradhar Chakridavuluri. ముందుగా నా వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజు నుండి మన ఛానల్లో నా సాంగ్స్ వీడియోస్తో పాటు కొన్ని ముఖ్యంగా ఒక విజువల్లీ ఇంపైర్డ్ అంటే ఒక దృష్టిలోపమున్న వ్యక్తి తన జీవితాన్ని ఏ విధంగా ఏ ఏ వస్తువుల ద్వారా కొనసాగిస్తున్నారు, అసలు ఒక విజువల్లీ ఛాలెంజ్డ్ ఏ ఏ అవసరాలను కలిగి ఉంటారు, వాటికి టెక్నాలజీ ఎంత మేరకు దోహదం చేస్తుంది అనే విషయాలను మీకు అందరికీ అందించాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఆలోచన రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఒక విజువల్లీ ఇంపైర్డ్ గురించి నార్మల్ పర్సన్స్కి తెలియజేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. మీరు వీటిని కూడా ఆదరించి నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఈరోజు మన వీడియోలో మొదటిగా ఒక దృష్టిలోపం గల విద్యార్థి చదువుకోవడానికి, రాసుకోవడానికి మరియు చదువుకోవడానికి ఒక లిపి ఉంది అని చెప్పి మీరు చాలామంది మీలో వినే ఉంటారు. అయితే ఈ లిపి ఎలా ఉంటుంది, ఈ లిపిలో ఒక విజువల్లీ ఇంపైర్డ్ స్టూడెంట్ ఏ విధంగా మరి చదువుకోవడం, రాసుకోవడం జరుగుతుంది అనే విషయాలను మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఆ లిపిని కనిపెట్టిన వ్యక్తి పేరు సర్ louis braille గారు. అయితే మనం ఈ రాయడానికి ఉపయోగపడే, ఈ లిపిని రాయడానికి ఉపయోగపడే పలక ఇది, దీన్ని స్లేట్ అంటారు. ఈ స్లేట్లో మనం ఏం చేయాలంటే ఈ పేపరు ఇన్సర్ట్ చేయాలి. నేను ఇప్పుడు పేపర్ ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇవి అన్నీ ఎడ్జెస్ అవి సరిగా చూసుకోవాలి. చూసుకొని ఈ విధంగా పేపర్ను మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు పేపర్ ఇన్సర్ట్ చేశాను. ఇప్పుడు ఇది పలక. ఈ మరి రాయడానికి ఉపయోగపడేది ఇప్పుడు మా సైటెడ్ పర్సన్స్ పెన్ యూజ్ చేస్తారు. ఆ పెన్, పెన్సిల్ వంటిదే మాకు రాయడానికి ఉపయోగపడే వస్తువు పేరు. దీనిని స్టైలస్ అంటారు. ఈ స్టైలస్ అనే ఈ పరికరాన్ని ఉపయోగించి మేము రాయడం జరుగుతుంది. మేము కుడివైపు నుండి ఎడమ వైపుకి రాస్తాము. చదివేటప్పుడు ఎడమ నుండి కుడికి చదవడం జరుగుతుంది. ఓకే, ముందుగా ఈ braille లిపి ఎలా ఉంటుందంటే 6 చుక్కలతో కూడి ఉంటుంది. ఏ పదం రాయాలన్నా, ఏ అక్షరం రాయాలన్నా, ఏం రాయాలన్నా 6 చుక్కలతోనే మేము రాస్తాము. ఈ 6 చుక్కలు ఇప్పుడు నేను రైట్ సైడ్లో 1 2 3, మళ్ళా ఇదే సెల్స్, వీటిని సెల్స్ అంటారు. 4 5 6, ఈ విధంగా 6 చుక్కలు అనేది ఈ లిపిలో ఉండడం జరుగుతుంది. ఈ 6 చుక్కల ద్వారానే అక్షరాలు కూడా ఉండడం జరుగుతుంది. అక్షరాలు అంటే ఈ ప్రతి అక్షరానికి కూడా ఒక కోడింగ్ భాష ఉంటుంది. కోడింగ్ అంటే ఇప్పుడు మనం ఉదాహరణకు తెలుగు అక్షరాల్లో ఆ రాయాలనుకోండి. నేను ఇప్పుడు ఆ రాస్తున్నాను. మొదటి ఆ, 1 ఆ అంటే నేను ఇప్పుడు 6 డాట్స్లో 1 డాట్ని ఇక్కడ ప్రెస్ చేయడం జరిగింది. 1 మొదటి ఆ ఇది. ఇప్పుడు రెండో ఆ రాయాలంటే మీరు 2 రాస్తే రెండో ఆ అనుకోవచ్చు, కానీ అలా కాదు. 2 రాయాలంటే 3 4 5 ఆ, ఇది రెండో ఆ. ఈ విధంగానే ప్రతి అక్షరానికి కూడా కోడింగ్ ఉండడం జరుగుతుంది. ఈ కోడింగ్ ద్వారానే మేము రాయడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఇంగ్లీష్ అక్షరాలు కూడా ఉదాహరణకు చూద్దాం. ఇంగ్లీష్ అక్షరాలు చూసుకుంటే ఏ రాయాలంటే 1A, నేను ఇప్పుడు 1A రాశాను. బి రాయాలంటే 1 2 B, ఇది ఈ 1 2 రాస్తే బి అక్షరం అవుతుంది. మరి సి రాయాలంటే 1 2 3 అనుకోవచ్చు మీరు, కానీ 1 2 3 కాదు, 1 4 C. ఈ విధంగా ఇంగ్లీష్ అక్షరాలను కూడా మేము రాయడం జరుగుతుంది. ప్రపంచంలో ఏ భాషను రాయాలన్నా సరే ఈ 6 చుక్కల ద్వారానే మేము రాయడం మరియు ఈ కోడింగ్ యూజ్ చేసే మేము చదవడం జరుగుతుంది. ఈ విధంగా మేము రాసిన దాన్ని చదవాలి అంటే ఈ స్లేట్లో ఇప్పుడు నేను రాసింది పేపర్ ఓపెన్ చేస్తున్నాను. ఈ పేపర్ ఓపెన్ చేశానండి. ఈ రాసింది ఇందాక నేను చెప్పినప్పుడు ఎడమ వైపు నుండి కుడివైపుకి చదువుతామని చెప్పి చెప్పాను కదా. ఇప్పుడు నేను ఈ పేపర్ని తిరిగేశాను, ఇలా పెట్టాను స్లేట్లో, ఇలా తిరిగేశాను ఇప్పుడు పేపర్ ఇది. ఈ పేపర్లో ఇప్పుడు మాకు ఎలా తెలుస్తుంది చదవడానికంటే, ఈ పేపర్పై మరి మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, ఈ డాట్స్ అనేవి ఇలా ఉబ్బెత్తుగా రావడం జరుగుతుంది. ఇక్కడ డాట్స్ మేము తడిమి చూసుకోవడానికి ఉబ్బెత్తుగా రావడం జరుగుతుంది. ఇది నేను మొదటి లైన్లో 6 చుక్కలు రాశాను. 1 2 3 4 5 6. ఈ 6 చుక్కలు అనేది ఇక్కడ నేను ఉండడం జరిగింది. ఈ కింద లైన్లో ఫస్ట్ది ఒకటో చుక్క, ఫస్ట్ మేము ఏ విధంగా అయితే 6 డాట్స్ రాసామో ఆ విధంగానే ఇక్కడ చుక్కలు వస్తాయి. దాన్ని బట్టే మేము ఈ లిపిని అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మొదటి ఆకి ఒకటో చుక్క ఆ అయింది. 3 4 5 ఆ, ఇది 3 4 5 ఆ. ఇవి రాసిన తర్వాత ఏబిసిడీలో 1A 1 2 B 1 4 C ఈ విధంగా నేను రాశాను. ఈ విధంగా మేము రాసిన ప్రతిదీ కూడా ఈ విధంగా మేము చదువుకోవడం, తడిమి చూసుకుని మరి తెలుసుకోవడం విషయం ఏముందో అనేది జరుగుతుంది. మరి ఇది మరి తెలుగు అక్షరాల్లో ఒత్తులు ఉంటాయి. ఈ ఒత్తులు అనేది మరి పదాల్లో ఇప్పుడు ఇంగ్లీష్ అంటే అంత స్పెల్లింగ్స్తో ఉంటుంది, ఆ స్పెల్లింగ్స్తో మేము రాసేసుకోవచ్చు. తెలుగులో మరి ఒత్తు పదాలు ఉంటాయి. ఒత్తు పదాలు ఎలా రాస్తామంటే ఒత్తు అని మాకు తెలియడానికి చిహ్నంగా .4 అనే .4ను అక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారంగా మాకు ఒత్తు అని చెప్పి తెలుస్తుంది. అది ఎలా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అని మనం రాయాలనుకోండి, మేము ఎలా రాస్తామంటే ఫస్ట్ సెకండ్ రెండోది ఆ రాసి దానికి 0 అంటే అమ్మిచ్చి .4 పెడతాం. ఎందుకంటే మరి మామూలు సైటెడ్ లిపిలో అయితే ఈ ఒత్తు అనేది తర్వాత ఉంటుంది, కానీ మేము ముందే ఒత్తి చేయడం జరుగుతుంది. .4 పెట్టి ఆంధ్ర అంటే మరి దాకి రావత్తిస్తాం కాబట్టి దా రాసి రా రాస్తాం. ఆంధ్ర ప్రదేశ్ రాయాలంటే .4 ముందు ఒత్తు కింద .4 ఇచ్చి ప రా దా రెండో ఏ .4 ఇచ్చి షా రాస్తాం. ఈ విధంగా మరి మేము ఒత్తు పదాలను కూడా ఈ లిపిలో రాయడం జరుగుతుంది. మరి నెంబర్స్ ఎలా వేస్తామంటే braille లిపిలో ఈ నెంబర్స్ వేయడానికి కూడా ఈ brailleలో ప్రత్యేకమైన విధానం ఉంది. విధానం అంటే ఈ నెంబర్ సైన్ అంటే తెలుగు అక్షరాల్లో అణ వచ్చేసి నెంబర్ సైన్ అవుతుంది. అణ అంటే 3 4 5 6 అణ. ఈ అణ ద్వారా నెంబర్ సైన్ వేసి అక్కడ నేను మీకు ఇందాక చెప్పిన విధంగా ఇంగ్లీష్ లెటర్స్లో ఏ వేస్తే నెంబర్ 1 అయినట్టు, బి వేస్తే 2 అయినట్టు, సి వేస్తే 3 అయినట్టు. ఈ విధంగా నెంబర్స్ అయిన వాడి కనుక మేము నెంబర్స్ కనుక వేస్తే అవి మాకు నెంబర్స్ అని కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఈ braille లిపిలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మరి ఇంగ్లీష్ రాసే సమయంలో మరి మేము స్పీడ్గా రాయాలంటే చిన్న పద్ధతి కూడా ఉంది. కాంట్రాక్షన్స్ అని ఉంటాయి. అవి కూడా కోడింగ్ ద్వారా ఇప్పుడు ఒక నెంబరు లేదా 2-3 నెంబర్స్ రాయడం వల్ల ఒక పదాన్ని మేము సూచించే విధంగా ఈ కాంట్రాక్షన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మేము braille లిపిలో రాయడం మరియు చదవడం జరుగుతుంది. దీని ద్వారా మేము కూడా రాయవచ్చు, చదవవచ్చు. నార్మల్స్తో పాటే నోట్స్లు అవి ప్రిపేర్ చేయడం అన్నీ మేము చేసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్పై ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా వెంటనే చూడడం జరుగుతుంది. అదేవిధంగా నా వీడియోను షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Signing off, bye bye, thank you.